అందుకని మీరందరూ సంఘం కొరకే రండి. ఇది నాది అనుకోండి, అంతే. ఇది మనది అని కూడా అనుకోండి, ఇది మాది అని మోకరించండి. మేము మోకరించిన రోజులు ఎన్నో ఉన్నాయి. జైల్లో సేవ చేశాను, జైల్లో గాస్పల్ చేశాను. జైల్లో వందల మంది ఇప్పుడు నేను ఫోన్ చేస్తే నాకు నా గుంటూరులో నా దగ్గర జైల్లో లాకప్లో ఉన్న వాళ్ళు ఒక మూడు వందల ముప్పై నలభై మంది ఉంటారు. ఆ ముప్పై నలభై మంది ఇప్పుడు పరిగెత్తమంటే పరిగెత్తుతారు. వాళ్ళందరికీ నేను నీతే చెప్పాను, దేవుని గురించి చెప్పాను, బైబిల్ గురించి చెప్పాను. చాలా వరకు మార్చాను కూడా, చాలా వరకు మారిపోయారు. త్రిపుల్ మర్డర్ చేసిన వ్యక్తులు కూడా ఒకటే సమయంలో ముగ్గురు ముగ్గురు చంపేశారు. ఆ వ్యక్తులు నేను జైల్లో మార్చేశాను. మన స్పీకర్ రాంబాబు గారు ఉన్నారు, ఆయన ఆయన హత్య చేసి జైలుకి వచ్చారు. ఆయన కూడా మంచి స్పీకర్. ఇప్పుడు అందరూ మారిపోయారు, దేవుని గురించి తెలుసుకుంటున్నారు. మీకు తెలుసు, ఈగో ఫీలింగ్స్ నాతో చర్చ చెప్పింది. Just ego feelings, small thing. అయ్యి అయ్యేం పెద్ద ఇష్యూస్ కూడా కాదు. నేను మాట్లాడేటప్పుడు ఎవరు పెద్ద ఇష్యూ మాట్లాడరు. నాకు అనిపించింది జస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు తాగినట్టే ఈ ప్రాబ్లం అంతే. రాత్రి వెళ్ళాను ఎమ్మెల్యే గారి దగ్గరికి. వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు విషయాలు మాట్లాడాను. మాట్లాడి నేనన్నా ఈ చర్చి డిస్ప్యూట్లో ఉంది, ఏక చర్చిగా చేయటానికి నేను వెళ్తున్నాను. నాకు ప్రోటోకాల్ ప్రకారం మీరు పోలీసులు పంపించండి. నేను నేను మనుషులు తెస్తే రౌడీజం అంటారు, అందుకని నేను మనుషులు పిలవలేదు. పిలిస్తే ఉంటారు వంద మంది ఉంటారు. నేను మన న్యాయంగా ఎవరు కూడా చర్చిని ఆదివారం డిస్టర్బ్ చేయకూడదని అడిగితే అన్న వెంటనే శ్రీ గారికి ఫోన్ చేసి, శ్రీ గారికి హరిబాబు గారు ఏదో ఉంది పేరు, సాయి గారికి ఫోన్ చేసి ఒకటే మాట చెప్పాడు, దివాకర్ టౌన్లో, దివాకర్ అన్న టౌన్లో ఏ నైట్ ఫోన్ చేసినా, ఏ విషయం వచ్చినా నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు దివాకర్ అన్న గారికి ఫోన్ ఇస్తే మొబైల్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, అక్కడ ఉండి చర్చిలో ఏ ప్రాబ్లం లేకుండా చూడండి, వాళ్ళ ఆరాధన అద్భుతం జరిగేటట్టు చూడండి. చాలా సంతోషపడ్డారు.
వాళ్ళు వచ్చింది మనల్ని ఏదో బంధించడానికి కాదు, మన సంఘానికి కాపుదలగా వచ్చారు. మన ఆరాధనని సక్రమంగా జరగటానికి వచ్చారు, జరిపించడానికి వచ్చారు. నేను సంఘాన్ని కట్టడానికి వచ్చాను. పాస్టర్ గారి వాక్యం చెప్పడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. మీరు వాక్యం వినటానికి దేవుడు సమయం ఇచ్చాడు. ఈ ప్రశాంతత ఇన్ని దినాలు లేదు మీకు. మీ మొహాల్లో చాలా కలగా కనపడుతున్నారు. ఎందుకు? We are one అనేది అది వచ్చేసింది. ఇది కంటిన్యూ కావాలి. నేను యోబు గారి గురించి చదివాను ఉదయం బైబిల్లో. ఆయన బిడ్డల కోసం ఆయన ప్రార్థన చూశాను. ఆయన ప్రార్థన, ఏకుజామున ప్రార్థన ఆయన బిడ్డల కొరకు, మీరు మీ సంఘం కొరకు, మీ బిడ్డల కొరకు ఏకుజామున లేచి ప్రార్థన చేయండి. రండి, నన్ను గమనించండి. మూర్ఖుడైన దివాకర్ మోకాళ్ళు ఉంటాడు తెల్లారుజామున. రండి. నేను నేను చర్చిలో నిద్రపోతుంటాను నైట్స్, అక్కడ ప్రాబ్లం వచ్చింది ఒక్కోసారి. ఇప్పుడు నేను పదిసార్లు మా చర్చిలో నిద్రపోయాను. ఒక టైంలో అనిపించింది, నా విరోధులు ఏమన్నా ఆలోచిస్తారా నా గురించి అని అన్ని గ్రిల్స్ లాక్ చేసుకున్నాను. మళ్ళీ అనిపించింది, ఆ గ్రిల్స్లోంచి ఫైర్ చేయొచ్చు కదా, చంపేసిన బాధ అయిపోయింది.